JANAGALAM NEWS కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన ఆశీర్వాదంతో గుంతకల్ పట్టణం నందు ఈరోజు ప్రజా దర్బార్ కార్యక్రమం అయిన తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా అందించడం జరిగింది. గుంతకల్ నియోజకవర్గం మొత్తం పైన కూడా మన ముఖ్యమంత్రి వర్యులు ఇప్పటికీ ముప్పైవ విడత సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించడం జరిగింది. దాని భాగంగా ఈరోజు ముప్పై తొమ్మిది మందికి మొత్తం పదకొండు పంతొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల రూపాయలు మొత్తం పైన కూడా ఈరోజు ముప్పైవ విడత అంటే దాదాపుగా ఆరు వందల పదహైదు మందికి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. మొత్తం డబ్బులు ఎంత తెలుసా? మూడు కోట్ల ప డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు మన నియోజకవర్గం రావడం జరిగింది. ఇది బడుగు బలహీన వర్గాల వాళ్ళు వాళ్ళ హాస్పిటల్ పాలైన తర్వాత వాళ్ళు అప్పుల పాలయ్యి ఎంతో ఇబ్బందులు పడిన టైంలో మన ముఖ్య ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన వాళ్ళ కష్టాలు తెలుసుకొని హాస్పిటల్ అయిన ఉన్న వాళ్ళకి ఆ డబ్బుల ఖర్చులకి ఇబ్బంది పడుతున్న వారికి ఒక కమిటీ తీర్మానం చేసి ఒక్కొక్కరికి లక్ష యాభై వేలు, ముప్పై వేలు, నలభై వేలు రూపాయలు ఈరోజు ప్రతి ఒక్కరికి ఈరోజు ఆ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తీసుకున్న వాళ్ళు అందరూ కూడా ఆనందంతో మాకు ఈ కష్టాలు ఉండేవి, ఏదో మాకు ఈ చేదోడు వాదోడుగా మాకు ఈరోజు సీఎం గారు ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది అనేది కూడా ఇదొక నిదర్శనం. కాబట్టి అందరూ కూడా చెప్పడం ఏమంటే ప్రతి ఒక్కటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ పథకాలు అందుతున్నాయి. అదేవిధంగా ప్రజలకు ఏం కావాలనే దానికి కూడా ఇదొక భాగము. మా కష్టాలను తీరుస్తున్నాడు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. పెద్ద ఆయనకే ఆయన ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్ర ప్రజలు బాగుంటుంది అనే దాని రకంగా ఈరోజు ప్రజలు సుభిక్షంగా ఉన్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన పెద్దలు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించుకున్న వాళ్ళు, అందుకున్న వాళ్ళందరూ కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయనకి ఎల్లవేళలు అండగా ఉండాలని మీ పేరు పైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.